మెదక్ జిల్లాలో చిన్నశంకరంపేట గ్రామంలోని శాలిపేట ప్రభుత్వ పాఠశాలలో తగినంత మంది ఉపాధ్యాయులు కావాలని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు రోడ్డెక్కారు. గవలపల్లి రామాయంపేట రోడ్డుపై శాలిపేట వద్ద రోడ్డుపైనే వంట వార్పు చేస్తూ నిరసన తెలిపారు. ఉపాధ్యాయులు వచ్చే వరకు రోడ్డుపై నుంచి జరిగేది లేదంటూ బైఠాయించారు. శాలిపేట పాఠశాలలో ఇద్దరు స్కూల్ అసిస్టెంట్లు మాత్రమే ఉన్నారని, విద్యార్థుల సంఖ్యకు సరిపడా ఉపాధ్యాయులు లేరని, వెంటనే ఉపాధ్యాయులను నియమించాలని డిమాండ్ చేశారు. గవలపల్లి రామాయంపేట రోడ్డుపై శాలిపేట వద్ద బైఠాయించి టీచర్లు కావాలని ప్లకార్డులు పట్టుకుని విద్యార్థులు నిరసనలు తెలిపారు.
ఇద్దరు టీచర్లు మాత్రమే అవైలబుల్గా ఉన్నారు. మిగతా సబ్జెక్టులకు ఒక్క టీచర్ కూడా లేరు. మిగతా సబ్జెక్టులను డీల్ చేస్తుంది ఎస్జిటి టీచర్లు డీల్ చేస్తారు. సరిగా చెప్పకపోవడం వల్ల విద్యార్థులు లాస్ట్ ఇయర్ చాలా మంది విద్యార్థులు ఫెయిల్ అయిపోయారు. దయచేసి ఈ సంవత్సరం తగినంత మంది ఉపాధ్యాయులను ఈ స్కూల్కు ప్రొవైడ్ చేయాలని విద్యార్థులు స్కూల్ ముందు నిల్చొని బైఠాయించి నిరసన తెలుపుతారు. దయచేసి ఈ ఈ విషయాన్ని ఎండిఓ గారు కానీ, కలెక్టర్ గారు కానీ అందరూ జర దృష్టిలో ఉంచుకొని ఈ స్కూల్కు తగినంత మంది ఉపాధ్యాయులను ప్రొవైడ్ చేయగలరని విన్నవిస్తున్నాం. దయచేసి ఉప విద్యార్థుల బాధను అర్థం చేసుకోగలరని కోరుతున్నాం.